Hello everyone, welcome back to Sampradaya Silks. మగవాళ్ళ మెచ్చిన కలెక్షన్ మనది. మన స్టోర్ అడ్రస్ ఎక్కడంటే Vijayawada Mogal Rajpuram near by K K hospital. Description లో కూడా మన స్టోర్ అడ్రస్ అయితే అవైలబుల్ గా ఉంది. సో ఎవరైనా స్టోర్ కి విజిట్ చేయొచ్చు, లేదు అంటే ఆన్లైన్ లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇండియాలో మీరు ఏ ప్లేస్ లో ఉన్నా అండ్ అలాగే ఫారెన్ నుంచి కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. సింగిల్ శారీ కూడా మనం కొరియర్ చేస్తాము అండ్ వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంది. డైలీ కూడా డిఫరెంట్ కలెక్షన్ చూపిస్తూ ఉంటా. మీరు కనుక మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేసినట్టయితే ఇమీడియట్ గా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తో కూడా షేర్ చేసుకోండి. సో వాళ్ళు కూడా లేటెస్ట్ కలెక్షన్ అయితే వాచ్ చేస్తారు. డైలీ కూడా డిఫరెంట్ కలెక్షన్ చూపిస్తూ ఉంటాను. సో అన్ని క్వాలిటీ, ఫ్యాబ్రిక్, ప్రైస్ అన్ని కూడా మీరు కంపేర్ చేసుకోవచ్చు. ఇవాల్టి వీడియోలో మంచి కాక్టైల్ ఎడిషన్ శారీస్ అయితే చూపిస్తున్నాను. బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ లో కూడా ఉంటాయండి కొంచెం. సో శారీస్ అయితే చాలా బాగుంటాయి. Two different fabrics, two different price range. So video అయితే స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి, అన్ని కూడా చాలా బాగుంటాయి. ఇవాల్టి వీడియోలో చూపించే శారీస్ ఏంటంటే beautiful crush tussar saree. So already past videos లో కూడా అయితే చూపించాను క్రష్ ఫ్యాబ్రిక్ లో. సో ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్ గా వచ్చినాయి. లాస్ట్ వీడియోస్ లో మనకి ఏంటంటే ఓన్లీ సింగిల్ కలర్, ఇప్పుడు ఏంటంటే మనకి త్రీ డి స్టైల్లో అయితే వచ్చేసినాయి షేడెడ్ ప్యాటర్న్ లో. అండ్ ఆ షేడింగ్ ప్యాటర్న్ కూడా చూడొచ్చు, చాలా బాగుంటది. అండ్ శారీ అంతా ఓవరాల్ గా ఎక్కడ ప్లెయిన్ గా లేకుండా, సో పర్ల్ పర్ల్స్ అన్నమాట ఓవరాల్ శారీ మొత్తం కూడా. సో కలర్డ్ పర్ల్స్ వస్తాయి. అండ్ అలాగే త్రీ సైడ్స్ కూడా మనకి స్కాలప్ బార్డరింగ్ వస్తుంది. ఓవరాల్ శారీ మొత్తం కూడా మనకి ఇదే ప్యాటర్న్ క్యారీ అవుట్ అవుతుంది. మంచి shaded pattern and complete light weight గా అయితే ఉంటాయి శారీస్. సో చాలా లైట్ వెయిట్ ఉంటాయండి, చూడొచ్చు. అండ్ అలాగే మంచి ఫాలింగ్ ఫ్యాబ్రిక్, సో ఫ్యాబ్రిక్ కూడా మీరైతే చూడొచ్చు. And no transparency. So sari అయితే చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. సో మనం వేర్ చేసుకున్నా కూడా ఇలా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుంది శారీ, మంచి షేడెడ్ ప్యాటర్న్ లో. అండ్ త్రీ సైడ్స్ కూడా మనకి మంచి స్కాలప్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి షేడెడ్ ప్యాటర్న్ లోనే హ్యాండ్ కూడా హైలైటింగ్ అయితే వర్క్ వస్తుంది. సో ఇలాగా, సో స్లీవ్స్ కి కూడా మనకి ఇలా వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుంది. అండ్ ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్. అండ్ వీటిలో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా చూపిస్తాను నేను. మంచి beautiful colours, complete three D shaded pattern, yellow shade. Shades అన్ని కూడా చాలా బాగుంటాయండి. ఏదైనా నచ్చితే మటుకు ఇమీడియట్ గా బుక్ చేసుకోండి. అండ్ అలాగే బ్లూ టు గ్రీన్, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ అయితే చెక్ చేసి చెప్తాము. సో అవైలబుల్ అన్నాకే పేమెంట్ చేయండి. Pink to orange shade and మంచి ట్రెండింగ్ లైలాక్ షేడ్, అన్ని కూడా డిఫరెంట్ షేడ్స్. అండ్ ప్రైస్ వచ్చేసి ఆల్రెడీ మెన్షన్ చేసినట్టు టూ థౌజండ్ రూపీస్ మాత్రమే. అండ్ ఇంకొక ఫ్యాబ్రిక్ లో కూడా చూపిస్తాను, అది కూడా మంచి కాక్టైల్ ఎడిషన్ శారీ మనకి. అండ్ ఈ ఫ్యాబ్రిక్ అయితే మార్కెట్ లోకి మనకి కంప్లీట్ లేటెస్ట్ గా వచ్చిన ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి క్యాండీ క్రష్.
చాలా స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్, ఎక్కడా కూడా మనకి గుచ్చుకోదు ఫ్యాబ్రిక్ అనేది, వెరీ సాఫ్ట్ అండ్ ఫ్లోయి అయితే ఉంటుంది. అండ్ ఇది కూడా మనకి షేడెడ్ ప్యాటర్న్ లోనే వస్తుంది. అండ్ ఇందాక చూపించిన ఫ్యాబ్రిక్, ఈ ఫ్యాబ్రిక్, రెండు ఫ్యాబ్రిక్స్ మనకి డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, రెండు సేమ్ కాదు. అది క్రష్ టస్సర్ అండ్ ఇది మనకి candy crush fabric. And three sides కూడా మనకి కర్దానా వర్క్ వస్తుంది. సో ఓవరాల్ శారీ మొత్తం కూడా మనకి సో మంచిగా ఇలాగా కంప్లీట్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. సో మంచి కాక్టైల్ ఎడిషన్ శారీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడున్న వెడ్డింగ్ సీజన్ కి, హల్దీస్ కి, సంగీత్ కి, సో ఇలా డిఫరెంట్ అకేషన్స్ కి పార్టీ వేర్ గా చాలా బాగుంటాయి. బర్త్డే పార్టీస్ కి ఇలాగా కిట్టి పార్టీ, సో అన్ని రకాలుగా చాలా బాగుంటాయి. మంచి కాక్టైల్ ఎడిషన్ శారీస్. అండ్ ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి three thousand eight hundred. And వీటిలో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇవి కూడా మనకి అన్ని కంప్లీట్లీ ఇలాగా షేడెడ్ ప్యాటర్న్స్ వస్తాయి. సో ఇది కూడా మనకి షేడ్స్ ఆఫ్ గ్రీన్ అన్నమాట. సో మంచి డిఫరెంట్ షేడ్స్. అండ్ అలాగే మనకి trending lilac colour shading. And అలాగే ఇది ఇంకో షేడ్ మనకి blue shade. Total five shades లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఏది నచ్చినా సరే వెంటనే బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ ఇలాంటి కలెక్షన్ వాచ్ చేయాలంటే మన ఛానల్ కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరికొన్ని లేటెస్ట్ కలెక్షన్ తో మళ్ళీ కలుద్దాం. Thank you.